హాయ్ ఫ్రెండ్స్, ముగిసిన జేఈఈ అడ్వాన్స్డ్ పరీక్ష జూన్ తొమ్మిదిన ఫైనల్కి ఫలితాలు. ఇలాంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దేశవ్యాప్తంగా ఐఐటీలలో ప్రవేశాలకు నిర్వహించే జేఈఈ అడ్వాన్స్డ్ రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం ముగిసింది. ఐఐటి మద్రాస్ చేపట్టిన ఈ పరీక్షకు దేశవ్యాప్తంగా ఒకటి పాయింట్ తొమ్మిది ఒకటి లక్షల మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల నుంచి సుమారు నలభై ఆరు వేల మంది వరకు అభ్యర్థులు పరీక్ష రాసినట్టు తెలుస్తుంది. కంప్యూటర్ ఆధారిత పరీక్షను ఉదయం సెషన్ ఉదయం తొమ్మిది నుంచి పన్నెండు గంటల వరకు, మధ్యాహ్న సెషన్ పరీక్ష రెండు గంటల ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు నిర్వహించారు. పేపర్ వన్ మధ్యస్థం నుంచి కఠినంగా ఉన్నట్టు అభ్యర్థులు తెలిపారు. గణితం మధ్యస్థం, భౌతిక శాస్త్రం చాలా కష్టంగాను, ఈ రెండింటితో పోలిస్తే కెమిస్ట్రీ సులభంగా ఉన్నట్టు అభిప్రాయపడ్డారు. పేపర్ టూ పేపర్ వన్తో పోలిస్తే చాలా కఠినంగా ఉన్నట్టు చెప్పారు. ఫిజిక్స్, కెమిస్ట్రీ మధ్యస్థంగా ఉన్నట్టు నివేదించారు. కానీ గణితం సాపేక్షంగా కఠినంగా ఉందన్నారు. మే ముప్పై ఒకటిన అభ్యర్థులకు ప్రతిస్పందనల కాపీలు అందుబాటులో ఉంచనుంది. జూన్ రెండున తాత్కాలిక జవాబుల కీని విడుదల చేసి జూన్ మూడు వరకు అభ్యంతరాలను స్వీకరించనుంది. జూన్ తొమ్మిదిన తుది జవాబుల కీతో పాటు అడ్వాన్స్డ్ ఫలితాలను ప్రకటించనుంది. జూన్ పది నుంచి జోసో కౌన్స్ జోసో తాత్కాలిక సీట్ల కేటాయింపు చేపడుతుంది. ఇలాంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.